ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు. టిడిపి నేతలు మీడియా సమావేశం.
అందరికీ నమస్కారం. మొన్న అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, నేడు పదహారు నెలల్లోపే విశాఖలో అద్భుతంగా గూగుల్ టెక్. విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు తీసుకున్న అత్యద్భుతమైన సంస్కరణలో భాగంగా ఇది ఒక మైల్ స్టోన్. లోకేష్ బాబు గారి స్టాన్ఫర్డ్ ఎడ్యుకేషన్, ఆయన తల్లిదండ్రులు ఆయన పెంచిన విధానం ఈరోజు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఎంతో మేలు చేసిందని తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి అభినందనలు తెలియజేస్తున్నా. యువత యొక్క భవిత, భావితరాల భవిష్యత్తు, రేపటి పౌరులు, వీరందరినీ తీర్చిదిద్దటానికి, వారి యొక్క కెరియర్స్లో వారి ఆలోచనలు ఒక యాంబిషియస్గా ఉండటానికి ఖచ్చితంగా ఈ IT విప్లవం, గూగుల్ టెక్ లాంటి సంస్థలు దోహదపడతాయి. లోకేష్ బాబు గారి యొక్క విజ్ఞానం, పరిజ్ఞానం ఈరోజు ఆంధ్రప్రదేశ్కి గర్వకారణంగా నిలబడింది. యువత అందరూ కూడా ఉత్సాహంతో, ఆనందంతో, సంతోషంతో ఉన్నారు. లోకేష్ బాబు గారికి యువత అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు జరగబోయే ఎంఓయు ఢిల్లీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT minister Lokesh Babu గారు, వీరందరూ కూడా రేపు గూగుల్ టెక్ ద్వారా చేసుకునే ఒప్పందం యాభై ఐదు వేల కోట్ల పెట్టుబడి, దాదాపుగా సౌత్ ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్గా విశాఖపట్నంలో మొదలు కాబోతుంది. అద్భుతంగా గూగుల్ టెక్ ఈ రకంగా ఇలాంటి సంస్థలు తీసుకొస్తున్నాం. ఎసెన్షియర్, అదేవిధంగా టీసీఎస్ ఇలాంటి సంస్థలు ఈ పదహారు నెలల్లోనే శ్రీకారం చుట్టాయి. గూగుల్ టెక్ కూడా వచ్చింది, వస్తుందని చెప్పి మనం మాట్లాడుతుంటే ప్రతిపక్ష నేత దురదృష్టం, ఇక్కడున్న ప్రతిపక్ష నేత గూగుల్ టెన్త్ టెక్ ఎందుకు, గోళీలు ఆడుకుంటే సరిపోద్ది కదా, పానీపూరి తీసుకొచ్చాం, బండిలు తీసుకొచ్చాం, అదేవిధంగా ఫిష్ మార్ట్లు తీసుకొచ్చాం, ఇవి కదా పరిశ్రమలంటే, ఎందుకు ఈ గూగుల్ టెక్లు, ఎందుకు ఈ టీసీఎస్లు, ఎందుకు ఈ సంస్థలని మాట్లాడుతున్నారు చూసారా? లోకేష్ బాబు గారి యొక్క పెంపకం, ఆయన స్టాన్ఫర్డ్ ఎడ్యుకేషన్ ఒకవైపు, ఏం చదువుకున్నాడో, ఎంతవరకు చదువుకున్నాడో, ఎంతవరకు పరిజ్ఞానమో జగన్ రెడ్డి యొక్క ఎడ్యుకేషన్ ఒకవైపు.